SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా ఉప్పల్ నియోజకవర్గ జీహెచ్ఎంసీ ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో యాత్రల పేరిట భారీ మోసం. ప్రముఖ పుణ్యక్షేత్రాల పేరుతో శ్రీ గాయత్రి టూర్స్ ట్రావెల్స్ ఆఫర్స్ పలు ఆఫర్స్ పేరుతో కోట్లలో వసూలు చేసింది. ఉప్పల్ కళ్యాణపురిలో శ్రీ గాయత్రి టూర్స్ ట్రావెల్స్ నిర్వహిస్తున్న భరత్ కుమార్ మానస సరోవరం ఇతర టూర్స్ పేరిట సోషల్ మీడియాలో భారీగా పబ్లిసిటీ చేసుకుంటూ గత 5 ఏళ్ల నుండి దాదాపు 15 కోట్ల వసూళ్లు చేశారు. శ్రీ గాయత్రి ట్రావెల్స్ నిర్వాహకుడు భరత్ కుమార్ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడుకు చెందిన యాత్రికుల వద్ద భారీగా వసూళ్లు. ఇప్పుడు అప్పుడు అంటూ గత 3 ఏళ్ల నుండి కరోనా పేరు చెప్పి తప్పించుకుంటున్న గాయత్రి ట్రావెల్స్ నిర్వాహకుడు ఒక్కొక్కరి నుండి 2 నుండి 3 లక్షల రూపాయలు వసూలు చేశారు. 500 మందికి పైగా బాధితులు ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో నిర్వాహకుడు భరత్ కుమార్ శర్మని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు ఉప్పల్ పోలీసులు. భరత్ కుమార్ బెయిల్ పై బయటికి వచ్చి మళ్లీ యాత్రల పేరిట వసూలు చేస్తున్నాడని బాధితులు ఆరోపిస్తున్నారు. భరత్ కుమార్ ను అరెస్ట్ చేయాలని, తమకు న్యాయం చేయాలని ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు బాధితులు ఆందోళన చేస్తున్నారు.
భరత్ రెడ్డి కల్పన,
500 మంది దగ్గర 15 కోట్లు, 1500 కోట్లు అంటే లేదు.
కేసులండి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇంతమంది ఉన్నాం. ఎంతమంది ఉన్నామన్న సంగతి మాకు కూడా తెలియదు యాక్చువల్లీ. అతనికి యుఎస్ నుంచి కూడా చాలా మంది ఉన్నారు. మాకు తెలిసింది ఎలా అంటే అతనికి అతని అసిస్టెంట్ ఏదో డబ్బులు ఎత్తుకుపోయాడు అనే నెపం వేసేద్దామని చూశాడు. ఆ అసిస్టెంట్ ఏంటంటే అమ్మ నువ్వు నా మీద వేస్తావా అన్నట్టుగా అతను మా అందరినీ కలిపి ఒక గ్రూప్ చేశాడు. అక్కడ ఆఫీస్ నుంచి డేటా తీసుకొచ్చుకొని అతను గ్రూప్ చేశాడు. గ్రూప్ చేయడం వల్లే మేము ఇంతమంది ఉన్నామని తెలిసింది. లేకపోతే మాకు ఎంతమంది ఉన్నారు ఏంటి ఏ డీటెయిల్స్ లేవు. ఎవరి కాలనీ ఇండివిజువల్గా టోటల్గా 500 మంది ఉన్నామండి.
ఎంతమంది బాధితులు?
మినిమంగా మాకు తెలిసి 500 మంది ఉన్నాం.
అమౌంట్ కూడా 15 కోట్ల
15 కోట్ల వరకు ఉంది.
బెంగళూరు నుంచేనే మేము ఒక 13
ఒక పర్సన్కి గాను 2,60,000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాడు ఆయన. అలాగా మొత్తం 500 మంది ఉన్నాము. టోటల్గా 500 మంది ఉన్నాము. ఇలాగ 2019 నుంచి కలెక్ట్ చేస్తానే ఉన్నాడు ఆయన. ఇప్పుడు వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాకపోతే అతను అడ్వర్టైజ్ చేసేది మాత్రం మేము వందల మందిని కైలాస యాత్రకి తిప్పేసి తీసుకొచ్చాము అని చెప్పుకోవడం అయితే చెప్పుకుంటున్నాడు. మంచి మంచి వెల్ బ్రోచర్స్ అవన్నీ మాత్రం మంచి కంటికి ఇంపుగా తయారు చేసుకున్నాడు అనమాట. ఈ సుమన్ టీవీ లాంటి వాళ్ళు ఆయన్ని కైలాష్ గురు ఇలాంటి బిరుదులన్నీ ఇచ్చి బాగా పైకి ఎత్తే వరకు ఆయన అసలు భూమి మీద ఆగట్లేదు. మేము సుమన్ టీవీని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసాం, వాడి మీద మీరే కదా హైప్ చేసింది, ఇలా అన్యాయం చేశాడు మాకు, మళ్ళీ మాకు న్యాయం చేయండి, అతను ఏంటి, అతని ట్రూ ఫేస్ అనేది జనాలకి రివీల్ అయ్యేలాగా కూడా మాకు హెల్ప్ చేయాలి కదా అంటే ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటున్నారు. కానీ మేము ఆల్రెడీ చేసిన వీడియోస్ రిమూవ్ చేసేసాము, అంతే కదా మీకు కావాల్సింది అంటున్నారు తప్పించి ఆల్రెడీ బలి అయిపోయిన వాళ్ళ మీద వాళ్ళకి ఎటువంటి కన్సర్న్ లేదు. అది మాకు చాలా బాధాకరం.
కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లైంట్ ఎప్పుడో ఇచ్చాను సార్, 4 నెలల క్రితమే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా అతను రిమాండ్కి తీసుకొచ్చారంటే అతను బెయిల్ తీసుకొని బయటకు వచ్చి బ్రహ్మాండంగా లగ్జరీగా తిరుగుతున్నాడు. ఆయన మాత్రం తీర్థయాత్రలు అన్నీ చేసుకుంటున్నాడు సతీ సమేతంగా. మేము ఎటు పోదామన్నా మా డబ్బులు ఇక్కడ ఇరికిపోయి ఉన్నాయి.
అడిగితే ఏమంటారు? నువ్వు కలిసిరా అతన్ని కలిసి?
అడిగితే అసలు మాకు ఫస్ట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకనే మేము ఫస్ట్ లాయర్ నోటీసులు కూడా పంపించాం. లాయర్ నోటీసులు కూడా ఎటువంటి రిప్లై కానీ రియాక్షన్ కానీ ఏమీ లేదు. ఆ తర్వాతనే మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసాం. కేసు ఫైల్ చేసిన తర్వాత అతనికి ఇంకా ధీమా వచ్చేసింది. ఇదివరకైతే ఇలా అడిగారు, ఇప్పుడు ఎలాగో కోర్టులో అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు కదా, అది కోర్టులోనే తేల్చుకుందాం అన్న ఇదికి వస్తున్నాడు తప్పించి అతనికి ఏమాత్రం రిగ్రెట్ ఏమంటారు, ఆ పాప భీతి కూడా లేదు అతనికి.
భయం ఏం లేదు.
అది.